తెనాలి కూటమిలో విభేదాలు మరోసారి బయటపడ్డాయి. Tenali TDP incharge MLC Alapati Rajendra Prasad ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలను మున్సిపల్ అధికారులు తొలగించే ప్రయత్నం చేయడం ఉద్రిక్తతకు దారితీసింది. తెనాలి పట్టణంలోని వహాబు చౌక్ ప్రాంతంలో సెంటర్ డివైడర్ కు ఇరువైపులా టీడీపీ పట్టణ అధ్యక్షుడు మొహమ్మద్ కుద్దూస్, 19వ ward councillor municipal floor leader Pasupuleti Trimurthy ఆధ్వర్యంలో గతంలో ఫ్లెక్సీలు ఏర్పాటు చేశారు. మంగళవారం ఉదయం మున్సిపల్ టౌన్ ప్లానింగ్ అధికారులు పోలీసులతో సహా అక్కడకు చేరుకుని తొలగించే ప్రయత్నం చేయడాన్ని టీడీపీ నేతలు తప్పుపట్టారు. ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ ఫోటోలతో ఉన్న ఫ్లెక్సీలు ఎలా తొలగిస్తారు అంటూ ఆందోళన చేశారు. నల్ల రిబ్బన్తో నడిరోడ్డుపై బైఠాయించి పెద్ద ఎత్తున నినాదాలు చేశారు. దీంతో అక్కడ ఉద్రిక్తత పరిస్థితి నెలకొంది. దాదాపు 3 గంటల హైడ్రామా అనంతరం మున్సిపల్ అధికారులు వెళ్లిపోవడంతో పరిస్థితి అదుపులోకి వచ్చింది. పోలీసులు సర్ది చెప్పడంతో ఆందోళన చేస్తున్న టీడీపీ నాయకులు నిరసన విరమించారు.
గారు వస్తారు మేడం, ఇది మేము చెప్తూ తెలియజేస్తాం. మేమేమన్నా ట్రాఫిక్ ఇబ్బంది కలిగేటట్టు, ఎవరికైనా ఇబ్బంది కలిగేటట్టు మీరు ఆలోచించండి, మీరు చెప్పండి మేడం. ఇది మేము రిక్వెస్ట్ గా చెప్తున్నాము.
5 సంవత్సరాలు బోర్డింగ్ వేసి కట్టారు, మళ్ళీ అది విరిగిపోయినా కూడా.
తెలుగుదేశం పార్టీకి సంబంధించిన తెనాలి నియోజకవర్గ తెలుగుదేశం పార్టీ ఇన్ఛార్జ్, 2 జిల్లాల పట్టభద్రుల శాసనమండలి సభ్యుడు ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఫోటోతో ఉన్నటువంటి 2.5 వెడల్పు 8 అడుగులు ఎత్తున్నటువంటి 2 బోర్డులు వహాబ్ చౌక్ సెంటర్లో గత 25 సంవత్సరాల నుండి కూడా ఎవరికి ట్రాఫిక్ అంతరాయం లేకుండా, ఎటువంటి ఇబ్బంది ప్రజలకి ఇబ్బంది లేకుండా, వాహనదారులకు ఇబ్బంది లేకుండా ఉండే బోర్డుని ఒక 10 రోజుల పై చిలుకు నుండి ఒక పెద్ద హైడ్రామా అనే ఒకటి సృష్టిస్తా ఉన్నారు. మేము ఒకటే కూటమిలో ఉన్నటువంటి నాయకత్వాన్ని ప్రశ్నిస్తా ఉన్నాం. ఎన్నో వ్యయ ప్రయాసంతో ఎన్నో కష్టాలు ఎదురు చూసి ఎన్నికల్లో పనిచేసి మిమ్మల్ని గెలిపిస్తే పార్టీ కూటమి పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కానీ కార్యకర్తకు అండగా ఉండాల్సిన నాయకత్వమే ఈ రోజు మమ్మల్ని ఈ విధంగా బజార్ని ఇడిచి రోడ్డు మీద కూర్చోబెట్టే పరిస్థితి తీసుకొస్తే మేము ఎవరికి సమాధానం చెప్పాలని చెప్పేసి అడుగుతా ఉన్నాం. ఏంటి, ఎందుకు ఇంత కుట్ర చేస్తున్నారు? సున్నితమైన అంశం ఒక నాయకుడిది. ఎందుకంటే ప్రజాదరణ, విపరీతమైన ప్రజాదరణ ఉన్న సంగతి నేను చెప్పడం కాదు, ఏ చెట్టును అడిగినా పొట్టును అడిగినా ఏ పిల్లోడి దగ్గర నుండి వృద్ధుడి దాకా అడిగినా కానీ ఆలపాటి రాజేంద్ర ప్రసాద్ గారి ఫాలోవర్స్ ఎట్లా ఉంటారనేది అందరికీ తెలుసు. అభిమానంగా ఒక తెనాలిలో కట్టిందే కాదుగా, దేశవ్యాప్తంగా, ఒక రాష్ట్రంలో కాదు దేశవ్యాప్తంగా కూడా ఈ ఫ్లెక్సీలు కట్టుకుంటే సాంప్రదాయం ఉంది. మీకు నిజంగా ఏదైనా ఇబ్బంది కలిగితే ఒక నాయకుడిది తీసేటప్పుడు, ఎందుకంటే ఇవాళ అధికార పార్టీలో ఉన్నటువంటి నాయకత్వం, ఇక్కడ మేము పార్టీ ప్రెసిడెంట్ ఉన్నాం, ఇక్కడ మా ప్రతిపక్ష నాయకుడు ఉన్నాడు, ఇంకా అనేక మంది పార్టీ అనేక విభాగాల నాయకులు ఉన్నారు. ఏదైనా మీకు ఇబ్బంది కలిగితే అధికారులు నేరుగా మా పార్టీ కార్యాలయానికి సమాచారం ఇవ్వాలి, లేకపోతే పార్టీ